ఇక నెక్స్ట్ ప్రోమోలో తులసిని పెళ్లికని రెడీ చేస్తూ ఉంటారు. మరోవైపు సిద్ధు నరేష్కి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా ల్యాప్టాప్లో ఎక్కిస్తూ ఉంటారు. సిద్ధు ఇలా అంటూ ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పెళ్లి జరగడానికి వీల్లేదు, నేను ఆ పెళ్లిని ఎలాగైనా ఆపుతాను అని అంటూ ఉండగా, ఇక మరోవైపు నరేష్ పంతులు గారు శ్రీనివాస్ ఇంటికి వెళ్ళటంతో నమస్కారం అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నరేష్ కి చెప్తూ నరేష్ ని కూర్చోమని చెప్తూ ఉంటారు. తులసి మాత్రం ఇష్టం లేనట్టు ఫేస్ ఉన్నా కూడా తప్పక పెళ్లికి రెడీ అవుతుంది. మరోవైపు సిద్ధు నరేష్ కి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్స్, న్యూస్ పేపర్ లో వచ్చిన న్యూస్, కేసు ఫైల్ అయిన ఎఫ్ఐఆర్ కాపీ అన్ని కూడా నా వాట్సాప్ కి సెండ్ చేయండి అని సిద్ధు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నరేష్, నేను మరో రెండు మూడు రోజుల్లో అమెరికా వెళ్ళిపోవాలి, మా ఆఫీస్ వాళ్ళు గొడవ చేస్తున్నారు, సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి జరిగిపోవాలి అని నరేష్ చెప్పడంతో లక్ష్మీ శ్రీనివాస్ ఆశ్చర్యపోతూ ఉంటారు. మరోవైపు సిద్ధుతో తన మనుషులు సార్ రెడీ అయింది అని చెప్పడంతో వెంటనే సిద్ధు తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళు తయారు చేసిన సాక్ష్యాలన్నీ కూడా సిద్ధు మొబైల్ కి వాట్సాప్ చేస్తారు. ఇక మొబైల్లో సాక్ష్యాలు చూస్తూ మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను అని చెప్పేసి సరాసరి లక్ష్మి ఇంటికి వెళ్లి తులసి పెళ్లి ఆపడానికని సిద్ధు లోపలికి వెళ్తూ ఉంటాడు. మరి తులసి పెళ్లిని ఆపేస్తాడా, తనే తులసిని పెళ్లి చేసుకుంటాడా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.